ೈತೆ ಎಲ್ಲೇ ಪತ್ರಿಕಾ ಮಿತ್ರ ನಮಸ್ಕಾರ ನಮಸ್ಕಾರವು ರೋಸು మనందరికీ తెలియజేయడానికి గౌరవనీయులు బొగ్గు బిఎంఎస్ బొగ్గు పరీక్షలు ఇచ్చారు స్టాండర్షన్ కమిటీ మెంబర్ మరియు సేఫ్టీ కమిటీ బోర్డు మెంబర్ అయిన శ్రీ కొత్త కంపెనీ రెడ్డి గారు ఈరోజు అధ్యక్షులు యాదగిరి సత్తయ్య గారు అట్లాగే మేము మైనింగ్ ఏరియాలో పనిచేసే వాళ్ళకి ఈ హై పవర్ వేతనాలు ఇస్తున్నామని అంటున్నాం కానీ మాకు తెలిసి ఏంటంటే చాలా కొద్ది మందికి నామ మాత్రం ఇస్తున్నారు ఆయుతవర్ ఇవ్వడం లేదు అతి తక్కువ కోల్ ఇండియాలో చాలా కంపెనీలు నిలిచింది ఏంటంటే ఐదు వందలు ఏదో గతంలో లేదు ఇక్కడో జార్ఖండ్ వాళ్ళు ఒరిస్సాలో ఒరిస్సా వాళ్ళు చిత్తాభివృద్ధిలో ప్రధాన పాత్ర వహిస్తున్న కొగ్గు కంపెనీల్లో ఇటు సింగరేణి కోల్ ఇండియా నైవలిగ్ నేటి ప్రధాన భూమిక వహిస్తుంది దేశానికి అవసరమైన కరెంటు ఉత్పత్తి కోసము రాత్రి బళ్ళు పొగ్గు ఉత్పత్తి చేసి మరి దేశానికి సప్లై చేస్తున్న కంపెనీలు ఇవాళ అభివృద్ధి ఈ కంపెనీలను అభివృద్ధి పరిచే బదులు ఇటు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం సింగరేణిని కేంద్ర ప్రభుత్వము నైవేలి కోల్ ఇండియాను బలహీన పరిచే ప్రయత్నాలు చేయడం జరుగుతుంది కార్మికుల సంఖ్య ప్రతి సంవత్సరం తగ్గుతూ పోతుంది ఒకనాడు కోల్ ఇండియాలో ఆరున్నర లక్షల పైన పనిచేసే కార్మికుల సంఖ్య ఇవాళ రెండు లక్షలు తగ్గింది ఇటు సింగరేణిలో లక్ష పైగా పనిచేసే కార్మికుల సంఖ్య ముప్పై తొమ్మిది వేలు తగ్గింది మరి ఉత్పత్తి మట్టుకు అనేక రెట్లు టార్గెట్ ఇచ్చి పెంచుబోతున్నారు అంటే విచ్చలవిడిగా మీరు ఏమైనా చేసుకోండి మాకు ఉత్పత్తి పెంచండి ఇంత టార్గెట్ రీచ్ కావాలి అంత టార్గెట్ కావాలని పైన నుండి ఆదేశాలు వస్తుంది బొగ్గు శాఖ మంత్రి మంత్రిత్వ శాఖ నుండి దీంట్లో ఉత్పత్తి పెరుగుతుంది ఏ విధంగా పేద కార్మికుల శమదూపి చేయడం వల్ల కాంట్రాక్ట్ కార్మికులు లక్షలాది కాంట్రాక్ట్ కార్మికులను అపాయింట్ చేసి కాంట్రాక్టర్ల ద్వారా అవుట్ సోర్సింగ్ కంపెనీల ద్వారా ఎన్డిఓ మాట ద్వారా వాళ్ళకైతే సరైన జీతబత్యాలు ఇవ్వాలి ఇవ్వకుండా అతి తక్కువ జీతాలతోని పన్నెండు గంటలు పదిహేను గంటలు పని చేయించుకుంటూ క్షమతూకుడికి గురి చేస్తుంది అటువంటి కార్ ఇటు చిన్నరేళ్ళులో డెబ్బై శాతం కోల్ ఇండియాలో ఎనభై శాతం ఉత్పత్తి చేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులకు వాళ్ళ భార్య పిల్లలకు వైద్య సదుపాయాలు లేవు ఉండడానికి ఇండ్లు లేవు తర్వాత వాళ్ళకు ప్రావిడెంట్ ఫండ్ రికవర్ చేయడం లేదు పెన్షన్ అసలు దొరకడం లేదు ఇటువంటి దుస్థితిలో వాళ్ళ కార్మికులు పనిచేస్తుంది కాబట్టి దాన్ని భారతీయ మద్దతు సంఘ్ ఎంఎల్ ద్వారా మేము వ్యతిరేకిస్తున్నాము అట్లాగే కార్మికులకు ఇన్ని లాభాలు గడిస్తున్న కంపెనీలు మరి ప్రతి కంపెనీలో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఎందుకు ఏర్పాటు చేయడం లేదు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్ వింపించడం వల్ల మీరే ఇక్కడ వైద్య సదుపాయాలు కల్పిస్తే బాగుంటుందని చెప్పి మేము అదొక డిమాండ్ పెట్టండి అట్లాగే వాళ్ళ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ ఫండ్ గురించి ఆన్లైన్ సిస్టమ్ చేస్తామని సంవత్సరం నుండి కేంద్ర ప్రభుత్వం చెప్తుంది ఈ అవినీతి అక్రమాలకు తాగు లేకుండా వాళ్ళ లెక్కలు పత్రాలన్నీ కూడా సరి చేసి మేము ఆన్లైన్ సిస్టమ్ చేస్తామని చెప్పి ఇప్పుడు రెండు సంవత్సరాలు కావచ్చు ఇప్పుడు కూడా పూర్తి కాలేదు ఒక అరవై డెబ్బై శాతం పూర్తయింది ఇంకా మూడు నాలుగు టైం పడుతుందని చెప్పాను కాబట్టి ఈ ప్రావిడెంట్ ఫండ్ పెన్షన్ ఫండ్ కూడా ఆన్లైన్ సిస్టమ్ చేసి కార్మికులు వాళ్ళ మొబైల్లోనే వాళ్ళు వాళ్ళ బ్యాలెన్స్ చూసుకునే పరిస్థితి కల్పించాలని కూడా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ సమస్యలు సమస్యలతోనే కనీస సౌకర్యం కల్పించడం తాగే నీళ్లు రెస్ట్ హౌస్లు సరిగా లేవు కార్మికులకు తర్వాత గ్రౌండ్ మైండ్లో పనిచేసే వాళ్లకు సరైన సౌకర్యాలు లేవు వీటన్ని కల్పించాలని చెప్పి ఒక దీర్ఘకాల ఆందోళన కార్యక్రమాన్ని భారతీయ మంత్రి చేపట్టడం జరిగింది గత ఇరవై మూడు జూలై నుండి సెప్టెంబర్ పదిహేడు వరకు మొదలు కార్మికులకు చైతన్య చైతన్యపరచడము చుట్టుపక్కల గ్రామాల ప్రజలు వ్యాపారస్తులను కూడా పరచడము ఆ తర్వాత మీ పార్టీలు అన్ని పార్టీలే సహకారం తీసుకొని దీన్ని ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తున్నాం ఎందుకంటే ఈ